Karimnagar లోని ముకరంపుర శ్రీ భక్తాంజనేయ స్వామివారి దేవస్థానంలో ఆలయ ప్రతిష్టాపన మహోత్సవ వేడుకలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. ఈ మేరకు ఆలయ ఆవరణలో వేద పండితుల మంత్రోచ్చారణల నడుమ నవగ్రహ పూజ, పుణ్యవచనంతో పాటు శివుడు, జంటనాగుల ప్రతిష్టాపన, నంది విగ్రహ ప్రతిష్టాపన మహోత్సవాలు కన్నుల పండుగగా జరిగాయి. పలు ప్రాంతాల నుండి భక్తులు హాజరై పూజల్లో పాలుపంచుకున్నారు. అనంతరం భక్తులకు అన్నదానాన్ని చేశారు. మధ్యాహ్నం వరకు ప్రతిష్టాపనతో పాటు కుంభమేళా జరగనుందని ఆలయ అర్చకులు ప్రభాకరాచార్యులు తెలిపారు. పూజా కార్యక్రమాల్లో పాలు పంచుకుని శివుని కృపకు పాత్రలు కావాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో ఆలయ అర్చకులు ప్రభాకరాచార్యులు, ఆలయ కమిటీ ప్రతినిధులు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
తిరునహరి ప్రభాకర్ ఆధారంలో ఆ జంట నాగులు ప్రతిష్టాపన, శివ ప్రతిష్టాపన, నంది ప్రతిష్టాపన, వినాయకుని ప్రతిష్టాపన కాబట్టి పొద్దున్నే ఈ అభిషేకం జరిగింది, పుణ్యవచనం, ఆ తదుపరి మధ్యాహ్నం ప్రతిష్టాపన జరుగుతుంది. అదేవిధంగా నవగ్రహాల పూజ, ఈ 2:30కు భోజనాలు ఉంటాయి కాబట్టి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొంటారు. మరి ఈ యొక్క ప్రతిష్టాపనకి అందరూ స్వాములు వచ్చి వారి శివుని కృపాపాత్రులు కాగలని కోరుచున్నాను.